శ్రీ సమ్మక్క సారక్క మరియు పాండవుల జాతర మహోత్సవ జాతర ప్రతిష్ఠ కార్యక్రమం గట్టుగూడెం గ్రామం, లింగగూడెం గ్రామ పంచాయతీ, పెనుబల్లి మండల మరియు పరిసర ప్రాంత భక్త మహాశయులారా, గట్టుగూడెం గ్రామంలోని బొల్లిగుట్టపై స్వయంభూగా వెలిసిన శ్రీ సమ్మక్క సారక్క ప్రతిష్టా కార్యక్రమం జరుగును. కార్యక్రమాలు: 21 ఆదివారం కాళీ ప్రత్యంగిర హోమం, 22 సోమవారం ఉదయం 9 గంటలకు శ్రీ దుర్గాదేవి కుంకుమ అర్చన, అమ్మవారి ఊరేగింపు సాయంత్రం 4 గంటలకు జరుగును. 23 మంగళవారం ఉదయం 9 గంటలకు పుట్టబంగారం గద్దె నింపుట, సాయంత్రం 4 గంటలకు జలబిందెల ఊరేగింపు జరుగును. 24 బుధవారం తెల్లవారుజామున 4 గంటలకు సమ్మక్క సారక్క పాండవుల ప్రతిష్ట, ఉదయం 8 గంటలకు సమ్మక్క సారక్క అమ్మవారి కుంకుమ అర్చన జరుగును. సాయంత్రం 4 గంటలకు హంసలాది గుట్ట నుంచి సారలమ్మ తల్లిని ఊరేగింపుతో గద్దెకు తీసుకురావడం.